యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలలో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ప్రత్యేక స్వాగతం పలికి ఆశీర్వచనం చేసిన ఆలయ అర్చకులు, స్వామివారి లడ్డు ప్రసాదం అందజేసిన ఆలయ అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి అధికారులు. కొండపైనే తూర్పు రాజగోపురం ఎదురుగా ఉన్న క్యూ లైన్లో సమీపంలో స్వామివారికి మొక్కు చెల్లించుకునే కొబ్బరికాయలు కొట్టే స్థలాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య పాల్గొన్న ఆలయ చైర్మన్, ఈవో, స్థానిక మున్సిపల్ చైర్మన్.
అన్ని విధాల అభివృద్ధి చేద్దాం, అక్కడికి వచ్చే రాష్ట్ర నలుమూలల దేశ నలుమూలల వచ్చే భక్తులకు వసతులు కల్పిద్దామని చెప్పి నిన్న మాట ఇచ్చి ఎండోమెంట్ మినిస్టరు అక్క కొండ సురేఖక్క గారు, అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధి దాత ఆర్అండ్బి మంత్రి పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా మీరు ఎంబడే యాదాద్రి భద్రాద్రి పోవాలి, సందర్శించాలి, అక్కడ పరిస్థితులను తెలుసుకోవాలి, అక్కడ వచ్చే భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పించాలి. మీరు పోయి విజిట్ చేసిన తర్వాత నేను ఖచ్చితంగా వచ్చి యాదాద్రికి ఎక్కువ నిధులిచ్చి ఆ ప్రాంతాన్ని కూడా పర్యవేక్షిస్తానని చెప్పి నిన్న మాట ఇవ్వడం జరిగింది. గత వందల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి యాదగిరి గుట్ట పేరును వీళ్ళు యాదాద్రిగా, అక్కడ భద్రాచలాన్ని భద్రాద్రిగా మార్చారు. అది సాంప్రదాయానికి విరుద్ధం. తెలంగాణ పదాలు ఉంటేనే తెలంగాణ ఆత్మ గౌరవం ముఖ్యం. అరవై సంవత్సరాలు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఆంధ్ర పేర్లు ఉండొద్దని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి అంటే నిజంగా నా జన్మ ధన్యమైంది. మళ్ళా పాత పేరు యాదగిరిగుట్ట అతి త్వరలో నామకరణ ముఖ్యమంత్రి గారు చేయబోతున్నారు. మళ్ళా మన పాంధ్ర పాత సాంప్రదాయాలు ఇక్కడ భక్తులు నిద్ర చేయడానికి కానీ, భక్తులు కొబ్బరికాయలు కొట్టుకోవడానికి కానీ, మొక్కులు చెల్లించడానికి, ఇలా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి మంచి అవకాశం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి యాదగిరిగుట్టకు నిన్న పదిహేను ఇరవై నిమిషాలు సమయం ఇచ్చి గుట్ట అభివృద్ధి విషయంలో మన ప్రభుత్వం కీలకంగా ఉండాలని చెప్పినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ఆలేరు ప్రజల తరఫున, తెలంగాణ ప్రజల తరఫున రెండు చేతులు జోడించి నమస్సుమాంజలి తెలియజేస్తున్నా. ఆయన ఎనలేని కృషి చేస్తున్నాడు. ఇలా రాష్ట్రంలో నిన్న కూడా ఉద్యోగ సమస్యల మీద పదకొండు వేల ఉద్యోగాలు డిఎస్సీ చేయడం అంటే చాలా గొప్ప విషయం. కాబట్టి దాంతో పాటు ఇతర ఉద్యోగాలు కూడా నింపడానికి కాంగ్రెస్ పార్టీ సుముఖంగా ఉంది. ముఖ్యంగా యాదగిరి విషయంలో కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంది. కాబట్టి వచ్చే భక్తులకు, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి మళ్ళొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎండోమెంట్ ఎండోమెంట్ మినిస్టరు కొండ సురేఖ గారు, గౌరవ ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పడం చాలా సంతోషం. కాబట్టి ఒక పదిహేను నెల రోజులనే ఒక రివ్యూ మీటింగ్తో పాటు ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ వచ్చి పెద్ద ఎత్తున ఈ గుట్టను అభివృద్ధి చేయడానికి ఆయన ముందున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.